Bigg Boss nine Telugu రెండో వారం కూడా ముగింపుకు వచ్చేసింది. చూస్తుండగానే మరో వారం అయిపోయింది. మొదటి వారం సృష్టి వర్మ ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఈ వారం ఇంటి నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారనే ఆసక్తి అందరిలోనూ కనిపిస్తుంది. సెకండ్ వీక్ అంతా కామనర్స్, సెలబ్రిటీల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. దాంతో షో మరింత ఊపందుకుంది. రెండో వారం నామినేషన్లు కూడా బాగా టెన్షన్ క్రియేట్ చేశాయి. పెయింట్ టాస్క్ లో జరిగిన గొడవలు, అలయన్స్లు బ్రేక్ అవ్వడం అన్నీ ఈ వారం హైలైట్స్. రెండో వారం నామినేషన్లో మొత్తం ఏడుగురు కంటెస్టెంట్లు ఉన్నారు. వీళ్లలో భరణి కుమార్, హరిత హరీష్, డెమన్ పవన్, ఫ్లోరా సైని, సుమన్ శెట్టి, ప్రియా శెట్టి, మనీష్ మర్యాద ఉన్నారు. ఈ నామినేషన్లు పెయింట్ టాస్క్ ద్వారా జరిగాయి. ఇందులో కంటెస్టెంట్లు ఒకరినొకరు పెయింట్ వేస్తూ నామినేట్ చేశారు. కెప్టెన్ సంజన స్పెషల్ పవర్ తో సుమన్ శెట్టిని డైరెక్ట్ గా నామినేట్ చేసింది. ఫ్లోరా సైని, డెమన్ పవన్ రెండోసారి నామినేట్ అయ్యారు. ఇది వాళ్ల గేమ్ పై ప్రశ్నలు లేవనెత్తింది. అఫీషియల్ ఓటింగ్ ట్రెండ్స్ ప్రకారం భరణి, సుమన్ శెట్టి ఎక్కువ ఓట్లతో సేఫ్ జోన్ లో ఉన్నారు. డేంజర్ జోన్ లో ఎవరు ఉన్నారంటే unofficial voting polls, social media trends ప్రకారం ప్రియా శెట్టి, మనీష్ మర్యాద, హరిత హరీష్ బాటంలో ఉన్నారు. ఫ్లోరా సైని, డెవన్ పవన్ కూడా తక్కువ ఓట్లతో రిస్క్ లో ఉన్నా వాళ్లతో పోలిస్తే సేఫ్. సుమన్ శెట్టి ముప్పై ఎనిమిది శాతం ఓట్లతో టాప్ లో ఉండగా భరణి ఇరవై ఏడు శాతంతో రెండో స్థానంలో ఉన్నాడు. మనీష్ మర్యాదకు కేవలం ఐదు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇది అతన్ని ఎలిమినేషన్ అంచులో నిలిపింది. ప్రియా శెట్టి విజిబిలిటీ కూడా చాలా తక్కువగా ఉండడంతో డేంజర్ జోన్లోనే ఉంది. కానీ చివరి నిమిషం వరకు ఏదైనా జరగచ్చు. ఈ ట్రెండ్స్ మారవచ్చు. హరిత హరీష్ ఉంటే గొడవలు బాగా అవుతున్నాయి. బిగ్ బాస్ కోరుకునేది కూడా అదే కాబట్టి ఆయన సేఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలిమినేషన్ ప్రిడిక్షన్ ప్రకారం చూస్తే మనీష్ మర్యాద ఈ వారం బయటకు వచ్చేలా ఉన్నాడు. అతి తక్కువ ఓట్లు అతనికే వచ్చాయి. హౌస్ లోని గొడవల వల్ల పబ్లిక్ సపోర్ట్ కోల్పోయాడు. ప్రియా శెట్టి కూడా బాటమ్ టూలో ఉంది. చెప్పలేం, ఈ వారం ఆమె ఎలిమినేషన్ ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. పైగా అన్నింటికీ నోరేసుకుని పడిపోతుంది కాబట్టి బయటికి పంపినా పంపేస్తారు ఆడియన్స్. ఎలిమినేషన్ పక్కన పడితే ఈ వారం గొడవలు హౌస్ ను మరింత హీట్ ఎక్కించాయి. మరీ ముఖ్యంగా మనీష్ మర్యాద, రీతు చౌదరి మధ్య అరుపులే. ఇది వాళ్ల పొత్తులను డిస్టర్బ్ చేసింది. ప్రియా శెట్టి, భరణి మధ్య కూడా బాగానే గొడవైంది. ముఖ్యంగా నామినేషన్ సమయంలో ఆమె భరణిపై బాగా అరిచేసింది. ఈ వారం ప్రియా, మనీష్ తమ ఓవర్ యాక్షన్, గొడవలతో ఓట్లు కోల్పోయారు. మొత్తానికి చూడాలిక చివరి వరకు ఈ ఇద్దరిలో ఎవరు నిలుస్తారో, ఎవరు బయటికి వచ్చేస్తారో.